Hey guys, నమస్తే and welcome to Hit TV. Tollywood హీరోలు ఇప్పుడు తమ స్థాయిని మరో స్థాయికి ఎలివేట్ చేసుకున్నారు. అలాగే chiranjeevi, balakrishna లాంటి సీనియర్ స్టార్లు కూడా ట్రేడ్ పరంగా దూసుకుపోతున్నారు. అయితే బాలయ్య రేంజ్ చిరంజీవిని మించిపోతోంది. టాలీవుడ్ హీరోలు ఇప్పుడు తమ స్థాయిని మరో స్థాయికి ఎలివేట్ చేసుకున్నారు. అన్ని తారల కోసం వరుస పాన్ ఇండియా సినిమాలు రావడంతో బడ్జెట్లు, థియేట్రికల్ రైట్స్, ఫిల్మ్ మేకింగ్ లో ఉన్న మొత్తం డబ్బు చాలా రెట్లు పెరిగింది. అలాగే chiranjeevi, balakrishna లాంటి సీనియర్ స్టార్లు కూడా ట్రేడ్ పరంగా దూసుకుపోతున్నారు. అయితే బాలయ్య రేంజ్ చిరంజీవిని మించిపోతున్నట్లు కనిపిస్తోంది. అఖండకు ముందు balakrishna వేరు, అఖండ తర్వాత ఆయన మార్కెట్ బాగా పెరిగింది. అఖండ తర్వాత వరుసగా వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి వంటి హిట్ చిత్రాలను తన ఖాతాలో వేసుకుని ఇప్పుడు క్రేజీ చిత్రాలకు సైన్ చేస్తున్నాడు. నిర్మాతలు ప్రస్తుతం balakrishna మార్కెట్ ను ఇష్టపడుతున్నారు. ఎందుకంటే అతని మార్కెట్ మునుపటి కంటే ఇప్పుడు చాలా పెద్దదిగా మారింది. ముఖ్యంగా చిరంజీవితో పోలిస్తే అతను చాలా సహేతుకమైన రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు. శాటిలైట్ పార్ట్నర్స్ కి కూడా బాలయ్య సినిమాలు బాగా పనిచేస్తున్నాయి. భగవంత్ కేసరి 9.36, వీరసింహారెడ్డి 8.83, అఖండ 13.31. ఈ మూడు సినిమాలు తమ టెలివిజన్ ప్రీమియర్లలో మంచి టీఆర్పీ రేటింగ్లను అందించగా chiranjeevi ఇటీవలి చిత్రాలు 5, 7 రేటింగ్ల మధ్య ఉన్నాయి. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం Keep Watching Hit TV.